గోవర్ధనగిరి గ్రామంలో సర్పంచ్గా పోటీ చేస్తున్న మెడవేని సారవ్వ సారయ్య గారు పోటీ చేయడం జరుగుతుంది. గోవర్ధనగిరి గ్రామంలో ఏ సమస్యలున్నా గత 20 సంవత్సరాల నుంచి ఉప సర్పంచ్గా, వార్డు మెంబర్గా చేయడం జరుగుతుంది. మా గ్రామ సమస్యలు ఏ సమస్యలు ఉన్నా విద్యుత్ లైట్లు కానీ, సిసి రోడ్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, అదేవిధంగా ఏ గ్రామంలో ఏ సమస్యలు ఉన్నా మేము ముందుండి పనిచేసడం జరుగుతుంది. అదేవిధంగా మాకు కాంగ్రెస్ పార్టీ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు మాకు పార్టీ అధికార పార్టీగా ఉన్నాడు. మా విలేజ్లో ఏ సమస్యలు ఉన్నా అన్న దృష్టి తీసుకుపోయి మీ వెంటనే ఎలవేళలా నెరవేరుస్తాము. ఇందిరమ్మ ఇండ్లు కానీ, వృద్ధాప్య పింఛన్లు కానీ, వితంతు పింఛన్లు కానీ, ఏ సమస్యలు ఉన్నా మా దృష్టికి మా జనం తీసుకొస్తే మేము మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి చేయగలుగుతాము. అదేవిధంగా గోవర్ధని గ్రామంలో దాదాపుగా 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాలు ఉన్న యువకులకు కానీ యువతులకు కానీ ఒక లేబర్ కార్డు అనేది నా సొంత డబ్బులతోటి పెట్టి ఖచ్చితంగా వాళ్ళకు లేబర్ కార్డు ఇచ్చి నా ఉదయపూర్వకంగా నేను చేస్తానని నేను జనం లోపల నేను మాటిస్తున్నా, అది ఖచ్చితంగా చేస్తాను. ఎందుకనంటే మా దగ్గర చాలా మంది అనుకోకుండా యాక్సిడెంట్లను అక్కడో ఇక్కడో చనిపోతే బాగా ఇబ్బంది అవుతుంది. దానికి నా కృషి ఏంటంటే మా గ్రామం నుంచి ఎన్ని డబ్బులు ఖర్చు అయినా నా సొంత డబ్బులతోటి ప్రతి ఒక్కరికి లేబర్ కార్డు ఇచ్చి నా కృషి వాళ్ళకు చేస్తాను. వాళ్ళు ప్రతి ఒక్క యువకులు, యువతులు, పెద్ద మనుషులు అందరు కలిసి నాకు భారీ మెజార్టీతోటి సహకరించి నన్ను గెలిపిస్తే, మా దగ్గర ఇక్కడ గత 50 60 సంవత్సరాల నుంచి మాకు పోచమ్మ గుడి లేదు. దాని సుత మీ పరిధిలో తీసుకొని మంత్రి పొన్నం ప్రభాకర్ దగ్గరికి తీసుకుపోవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని సుత మాకు సార్ చెప్పడం జరిగింది. దుర్గమ్మ గుడి కానీ, పోచమ్మ గుడి కానీ, ఇంకేదైనా సమస్యలు ఉంటే మా దగ్గర మేము అన్ని ఎలవేళలా చేసి మీ గోవర్ధని గ్రామాన్ని రుణం తీర్చుకుంటామని గోవర్ధని గ్రామ ప్రజలంతా మమ్మల్ని సహకరించి అధిక మెజార్టీతో గెలిపించాలని మేము కోరుకుంటున్నాం. మా గుర్తు రెండో గుర్తు కత్తెర గుర్తు. కత్తెర గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతోటి మమ్మల్ని గెలిపించాలని ప్రజలందరినీ చేతులెత్తి దండం పెట్టి కోరుకుంటున్నాం.